Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త 9వ అధ్యాయము 35వ వచనాన్ని చూసుకుందాం. యేసు వారి సమాజ మందిరములలో బోధించుచు, రాజ్య సువార్త ప్రకటించుచు, ప్రతి విధమైన రోగమును, ప్రతి విధమైన వ్యాధిని స్వస్థపరచుచు, సమస్త పట్టణములందును గ్రామములందును సంచారం చేసెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చిన ముఖ్య ఉద్దేశము నశించుచున్న దాన్ని వెతికి రక్షించడానికే, పాపంలో శాపంలో ఉన్న వ్యక్తిని రక్షించడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి వచ్చినారు. పాపులను ప్రేమించి వారిని స్వస్థపరిచి వారిని బాగు చేసి వారిని దేవుని రాజ్య సంబంధులుగా చేయడమే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ముఖ్య లక్ష్యం. మరి ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు కూడా యేసుక్రీస్తు వలె జీవించాలి. హల్లెలూయా. క్రీస్తుకు సాక్షిగా ఉండాలి. క్రీస్తులాగా నీవు కూడా మరి ప్రకటించాలి. యేసు ప్రభువారు సమాజ మందిరాల్లో బోధించినారు, మరి వీధుల్లో బోధించినారు, పట్టణాల్లో బోధించినారు, గ్రామాల్లో కూడా సువార్త ప్రకటించినారు. ఈరోజు ఈ మాటలు వింటున్న నీవు సువార్తను ప్రకటిస్తున్నావా? ఎవరికైనా యేసయ్య ప్రేమను గురించి చెప్పినావా? దేవుని రాజ్యం గురించి చెప్పినావా? మరి దేవుని రాజ్యంలో స్వస్థత ఉంది, ఆశీర్వాదం ఉంది, దీవెనలున్నాయని నువ్వు ఎప్పుడైనా యేసుక్రీస్తుని గురించిన ఆ సువార్తను ప్రకటించినావా? సర్వలోకంలోకి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని ప్రభు చెప్పలేదా? మరి యేసుక్రీస్తును వెంబడిస్తున్న మనము క్రీస్తులాగా సువార్తను ప్రకటించాలి. మరి నేటి దినాల్లో మరి సువార్తకు కొంచెం ఆటంకం ఉన్నా మనము విశ్వసించి నమ్మి దేవుని యందు విశ్వాసంతో ముందుకు సాగాలి. అదేవిధంగా ఈ సోషల్ మీడియాను కూడా మనం వాడుకొని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఇంకా అనేకమైన సోషల్ మీడియా ద్వారా మనం దేవుని సువార్తను ప్రకటించాలి. వ్యక్తిగతంగా సువార్త ప్రకటించాలి. కరపత్రికలు ఇవ్వాలి. మనకు తెలిసిన వారిని మనం దర్శించి ప్రభులో వారు ఉండునట్లుగా వారిని బలపరచాలి. కొన్ని ప్రాంతాలు తిరగాలి. యేసయ్య సువార్తను ప్రకటించాలి. హల్లెలూయా. యేసు ప్రభువారు ప్రకటించినారు. మరి ఈరోజు నీవు యేసుక్రీస్తుని గురించిన సువార్తను ప్రకటిస్తున్నావా? కొంతమంది వాట్సాప్లో కూడా దేవుని వాక్యాన్ని షేర్ చేయడం లేదు కదండి. ప్రతిరోజు ఈ వాక్యాన్ని నేను మీకు పంపిస్తా ఉన్నాను. మీరెందుకు మీ వాట్సాప్ స్టేటస్లో ఈ వాక్యం పెట్టుకోరు? మీరెందుకు వాక్యాన్ని ఇతరులకు షేర్ చేయరు కదండి? మీరెందుకు కరపత్రిక ఒకటి మీ తెలిసిన వాళ్ళకో, మరి మీకు అందుబాటులో ఉన్న వాళ్ళకు కూడా మీరు ఎందుకు సువార్త చెప్పరు కదండి? నోరు తెరిచి ఎందుకు ఆ మాట చెప్పరు? మరి యేసును గురించిన వార్త మనం చెప్పాలి. మరి ప్రభుని గురించి ప్రకటించినప్పుడు యేసు ప్రభువారే వారిని స్వస్థపరుస్తారు. వారిలో ప్రతి విధమైన రోగమును, వ్యాధిని ఆయన స్వస్థపరిచినాడని బైబిల్ చెప్తా ఉంది. వారి యొక్క అనారోగ్యాన్ని స్వస్థపరిచేది దేవుడే కదండి. నువ్వు ప్రకటిస్తున్నప్పుడు దేవుడే నీ యొక్క సువార్తను, ఈ మంచి సువార్తను బలపరుస్తూ అనేకులను ప్రభు స్వస్థపరుస్తాడు. హల్లెలూయా. మరి నా యొక్క జీవితంలో నేను కూడా సువార్త ప్రకటించినప్పుడు, మరి నేను కూడా వాక్యాన్ని బోధిస్తున్నప్పుడు, మరి ప్రార్థన చేస్తున్నప్పుడు, మరి అనేకులు స్వస్థపడడం నేను చూసినాను. ప్రభు స్వస్థపరుస్తారు. ఆమేన్, హల్లెలూయా. ప్రభు దయ్యాలను వెలగొడతారు కదండి. నువ్వు విశ్వసించి ప్రార్థన చేయి, ప్రభు కార్యాలు జరిగిస్తాడు. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి. మేము క్రీస్తులాగా జీవించాలి, క్రీస్తుకు సాక్షిగా ఉండాలి ప్రభువా. మరి యేసు క్రీస్తు వలె సువార్తను ప్రకటించాలి. మరి రోగులను స్వస్థపరచండి, అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి, ప్రతి విధమైన దుష్ట శక్తిని కాల్చిపడేయండి, దూరపరచండి. యేసయ్యా, నీవే మరి యొక్క వాక్యాన్ని బలపరచుమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా ఫోన్ నంబర్ 8801823777. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్‌పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం 6 గంటలకు, తిరిగి రాత్రి 9 గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.